Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన cm revanth reddy గారు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పటికే రుణమాఫీ ప్రక్రియనైతే మొదలు పెట్టాలని భావించినా కూడా అనేక కారణాల చేత వాయిదా పడుతూ రావడం జరిగింది. ఇక ఎట్టకేలకు rythu runamafi రెండు లక్షల రూపాయలకు సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు రుణమాఫీకి ఎవరు అర్హులు, ఇక రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు రుణాలు తీసుకున్న వారు ఈ రైతు రుణమాఫీకి అర్హులు, అంతేకాకుండా విడతల వారీగా రుణమాఫీ చేస్తారా లేకపోతే ఒకేసారి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ కింద వేస్తారా, అలాగే ఈ రైతు రుణమాఫీ అనేది ఎప్పుడు మొదలుపెట్టి ఏ తేదీలోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తారనే వివరాలన్నీ కూడా కొద్దిసేపటి క్రితమే మన తెలంగాణ cm revanth reddy గారు అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. రైతు రుణమాఫీ అంటేనే మీరు చూడట్లేదు, నాకెందుకు అర్థం కావట్లేదు. దయచేసి రైతు రుణమాఫీ ఇంపార్టెంట్ వీడియో, మీరు రెండు లక్షల రూపాయల రుణమాఫీ మీకు రావాలి అంటే తప్పకుండా మీరు ఈ వీడియోను చూడాలి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అన్ని కొత్త రూల్స్ వచ్చాయి. మనకి అర్హతలు ఉంటేనే మీకు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు అనేది వర్తిస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు వీడియోనైతే చివరి వరకు చూడండి. ఈ చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోని అయితే చూడగలుగుతారు. దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. ఇంకా చూస్తున్నారు, నా వైపు చూడ చూస్తూనే ఉన్నారు, దయచేసి ఇప్పుడే కింద లైక్ బటన్ ఉంది, ఈ విధంగా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయాలి. ఎందుకంటే షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీరు దేని ద్వారా షేర్ చేయాలని, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, మరే ఇతర సాధనాల ద్వారా అయినా మీరు షేర్ చేయాలనుకుంటే మీరు వాటిపైన నొక్కి ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. లింక్ అనేది వారికి వెళ్ళిపోతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి వారు వీడియోని అయితే చూడొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడమే కాకుండా షేర్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే నోటిఫికేషన్ గంట వస్తుంది, ఆల్ అనే గంట. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా హెల్ప్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయాన్ని చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వెంటనే మీరు మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో చోట్ల ఏదో విధంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, వృధా ఖర్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నాకు మరియు మన ఛానల్కు సపోర్ట్ అయితే ఇవ్వండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీకు తోచినంత సహాయాన్ని మీరు పంపించవచ్చు మన ఛానల్కు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారు అంటే, తప్పకుండా ఎవరైతే రైతులు రుణాలు తీసుకుని రుణాలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్నారు గతంలో అంతా కూడా ఇప్పుడు ఎవరైతే రైతు రుణాలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారందరి కోసం ఏంటంటే రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని cm revanth reddy గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీగా ఇచ్చి ఆయన అఖండ విజయంతో మనకు విజయాన్ని అయితే సాధించి మనకు అధికారంలోకి రావడం జరిగింది. ఇక అధికారంలోకి వచ్చేప్పటికే నాలుగు నెలల కాలం అయితే పూర్తయిపోయింది. ఇక రైతులందరూ కూడా రైతు రుణమాఫీ కిస్తీలు కట్టలేక, అంటే ప్రతి నెల కూడా వాయిదాలు కట్టలేక బ్యాంకులకు ఇబ్బంది పడుతున్నారు. అలాగే పంటలు వేసుకోవడానికి కొత్త రుణాలు బ్యాంకులు ఇవ్వక కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో cm revanth reddy గారు ఆలోచించి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక దీనికి తగ్గట్టే అధికారులందరూ కూడా మనకు ఏర్పాట్లు అనేది పూర్తి చేసి రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే అది ఎప్పుడు వేస్తారని కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు మళ్ళీ కూడా cm revanth reddy గారు మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను విడుదల చేశారు, కొన్ని కొత్త అర్హతలను కూడా ఇచ్చారు. ఇవన్నీ ఉన్నవారికి మాత్రమే తప్పకుండా ఈ రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ఇస్తామని కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. అంతకంటే ముందే రైతులందరికీ కూడా మన తెలంగాణలో వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని అందించాల్సి ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మోడీ గారు మనకు తొలి సంతకమైన pm kisan పథకానికి సంబంధించి పెట్టడం జరిగిందనమాట. ఎందుకంటే వానాకాలం సీజన్ ప్రారంభమైంది, రైతులు పెట్టుబడి కోసం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఏదో మనకు ఇచ్చిన కాడికి మనం ఇస్తే ప్రభుత్వం తరపున తర్వాత వారు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధులను కూడా ఎల్లుండి వారణాసిలో అయితే మన ప్రధానమంత్రి మోదీ గారు రైతుల ఖాతాల్లోకి మన తెలంగాణలో ఉన్న రైతులకు కూడా ఈ డబ్బులు వస్తాయి. pm kisan పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలను విడుదల చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటు మన తెలంగాణలో కూడా వానాకాలం సీజన్ మొదలైంది కాబట్టి ఇప్పటి వరకు యాసంగి సీజన్కి సంబంధించి రైతు బంధు కింద ఐదు ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు బంధు డబ్బులను అయితే అందించడం జరిగింది, ఇరవై ఐదు వేల రూపాయలు. ఇప్పుడు కూడా మనకు గతంలో ఏదైతే ఐదు ఎకరాలకు ఇచ్చారో అదేవిధంగా ఈ వానాకాలం rythu bharosa అండి, రైతు బంధు కాదు, రైతు బంధు తీసేశారు. ఈ వానాకాలం rythu bharosa పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, ఆల్రెడీ ఇప్పటి వరకు రైతు బంధు ఎవరైతే తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను అయితే పంపిణీ చేయబోతుంది, అంటే అకౌంట్లోకి వేయబోతుంది అనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రెండు పథకాల డబ్బులు కూడా మనకు ఇస్తారు. ఈ వీటితో పాటు మనకు రైతు రుణమాఫీ కింద ఎవరైతే మనకు ప్రజాపాలనలోనే దరఖాస్తు చేసుకున్నారో వారి వివరాలన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సేకరించడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ ద్వారా రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలను ఒకేసారి జమ చేస్తామంటున్నారు. మన తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒకేసారి రెండు లక్షల రూపాయలను ఒకేసారి మేము రైతుల ఖాతాల్లోకి వేస్తామంటున్నారు. ఇక ఇప్పటికే రైతుల లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది. మన అంటే వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది అధికారులందరూ కూడా. అంటే ఎవరు ఎంత మేర రుణాలు తీసుకున్నారు, ఎప్పటి వరకు సక్రమంగా పట్టు కట్టారు, ఇంకా ఎన్ని నెలలు కట్టాల్సి ఉంది అనే వివరాలన్నీ కూడా సేకరించుకుని ఆ వివరాల ప్రకారం అయితే మనం బ్యాంకులకు ఎంత కట్టాలి, తర్వాత తిరిగి రైతులకు ఎంత ఇవ్వాలనే వివరాలన్నీ కూడా లెక్కలన్నీ చూసుకుని మనకు అందులోనూ చూసుకుంటే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. మనకు డబ్బులు లేక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇబ్బంది పడుతోంది. ఇక ఆర్బీఐ నుంచి కూడా రుణాలు తీసుకోవడానికి కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ముందడుగు వేసిందనమాట. ఇప్పటికే మనకు అది ఆరు గ్యారెంటీల్లో రెండు గ్యారెంటీలకే మనకు దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అవసరమై ఇప్పటికే మనకు అప్పులు తెచ్చుకునే పరిస్థితులు అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. కాబట్టి ఈ విధమైనటువంటి విధానం ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు రుణమాఫీ చేయాలంటే కొన్ని కోట్లు అవసరమవుతాయి. కాబట్టి నిధుల సమీకరణ కూడా చేపడుతోంది. ఈ నిధుల సమీకరణ పూర్తయిపోయిన వెంటనే కూడా మనకు ఈ వారంలో పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ వారం నుంచి మరొక పది రోజుల్లో కూడా పూర్తి చేస్తామన్నారు. ఇక జూలై పదిహేను నుంచి అంటే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో, రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారు ఎవరైతే బ్యాంకులకు సక్రమంగా అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను జూలై పదిహేదో తారీఖు నుంచి మొదలుపెట్టి ఆగస్టు పదిహేనో తారీఖు అంటే ఆగస్టు పంద్ర ఆగస్టు లోపు పూర్తి చేస్తామని మన cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారండి. ఇది శుభ పరిణామాన్ని చెప్పుకోవచ్చు. ఇక మరొక ఇరవై రోజుల్లో మనకి ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఈ రుణమాఫీ ప్రక్రియ మొదలయ్యి రైతులందరికీ కూడా ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని cm revanth reddy గారు అయితే మరొకసారి కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. మీ దోస్తులందరూ కూడా ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు ఏదైనా కూడా మీరు హెల్ప్ చేయొచ్చు.